సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మంత్రి రోజాపై సంచలన వ్యాఖ్యలు, ఆరోపణలు అయితే చేయడం జరిగిందనమాట.
బెల్లం ముక్క ముక్కలు మరి ఎంత ఎంత ఇంత తినాలి.
నలభై లక్షలు తీసుకుని మోసం చేశారు రోజా. మంత్రి ఆర్కే రోజాపై పుత్తూరు కౌన్సిలర్ ఆరోపణ. తిరుపతి జిల్లా పుత్తూరు పురపాలక చైర్పర్సన్ పదవి ఇప్పిస్తామంటూ మంత్రి rk roja తమ నుంచి డబ్బు తీసుకుని మొత్తం చేశారని పదిహేడవ వార్డు కౌన్సిలర్ ఎస్ భువనేశ్వర్ ఆరోపించారు.
ఇదిగో చెప్పనా, షుగర్ నీళ్ళలోకి వచ్చేసింది. షుగర్ లేదు.
అలాగే బెల్లం తినేస్తాం.
తిరుపతిలో మంగళవారం ఆమె విలేకరులతో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో వైకాపా తరపున ఏకగ్రీవంగా తను ఎన్నిక కావడంతో చైర్పర్సన్ పదవి తనకే ఇస్తామని మంత్రి rk roja చెప్పారని పేర్కొన్నారు.
బెల్లం రక్తం పడుతుంది. ఏ సంకొచ్చులో వేసుకుని తెమ్మంటున్నా.
ఆ మేరకు తాను ఆమె సోదరుడు కుమారస్వామిని సంప్రదించగా డెబ్బై లక్షలు డిమాండ్ చేశారని, అప్పు చేసి మూడు విడతల్లో నలభై లక్షలు ఆయనకు ఎప్పుడు కూడా దక్కరుండే అంటే సత్య అనే వ్యక్తికి ఇచ్చామని అన్నారు.
కాకినాడ కళాశాల సచివ దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించరా.
తమ ఇంట్లోనే ఇచ్చిన ఇరవై లక్షలకు ఆధారాలు కూడా ఉన్నాయంటూ సందర్భంగా డబ్బును అందజేస్తున్న వీడియోను కూడా ఆమె ప్రదర్శించారు.
మర్చిపోతుంది పద్మకు మొన్న మళ్ళీ ఏడు వందలు వచ్చేస్తా.
డబ్బులు తీసుకుని మరొకరికి పదవి ఇవ్వడంపై ప్రశ్నిస్తే రెండేళ్ల వేచి ఉండాలని చెప్పేసి చెప్పారని, ఇప్పుడు అడిగితే సాధారణ ఎన్నికలు ముగిశాక చూద్దామంటున్నారని చెప్పేసి అన్నారన్నమాట.
అన్నం తినిపించేసింది అమ్మ.
సో ఈ విధంగా మంత్రి ఆర్కే రోజాపై సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది.
అన్నం తింటే పాలు
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది.
ఒక ఇడ్లీ అది తింటది కదా బెల్లం.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.
బెల్లం.